మీకుందా నంబర్ ఉందా మీ దగ్గర? మీరు చేయండి చేయండి చేయండి. సరే, నా ఫోన్ మొబైల్ ఎస్ఐ ఉన్నాడా? ఎక్కడున్నాడు? రాలే, కానీ కార్యకర్తలను కాపాడుకోవడానికి నేను ఉన్నాను అంతే. తప్పదు, అందుకే అంతే అంతే. మీరైతే స్టేషన్కి అయితే thank you sir, thank you.
అని జరగమను పెదాకు సార్.
ఏముందా? ఎవరు నిన్నాడు మీ కొడుకు కానీ ఎవరైనా అయిపోయింది కేసు తీసుకుని
సహకరించండి.
ఎక్కడ తగ్గద్దు,
సహకరించాం
ఏదైనా నాకు ఫోన్ చేయండి, మాట్లాడండి ఎస్ఐ కూడా నేను మాట్లాడి చెప్తాను. ధైర్యం ఉండు, ఏమన్నా అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి. సిటీ అయితే మరి తీసుకోవాలనుకుంటే అక్కడ మన హాస్పిటల్ తీసుకెళ్ళి కాకపోతే అక్కడికి వచ్చినారు, మన హాస్పిటల్కి వచ్చేసి అవే తెలుసు తెలుసు నేను అదే తెలిసి నేను రావడం ఒకసారి చూద్దాము అని చెప్పి వచ్చినాను. రెస్ట్ తీసుకో, షర్ట్ మార్చేయకుండా
సార్.
మార్చేసి ఏదన్నా నాకు చెప్పు. హలో నమస్తే సార్. ఇప్పుడు ఇది ఏం చే ఏం చేద్దామంటారు సార్? వాళ్ళేమో ఇంట్లో బాగున్నారంట, ఈ పరమేశ్వర్ రెడ్డి కొడుకు.
పరిస్థితి.
ఆయన ఆయన సంగతి చూసారా మీరు ఎట్లా ఉందో పాపం ఆయనకు హెడ్ ఇంజురీ. ఆ ఈ వైసీపీ వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలుసులేండి సార్. ఏమి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చూడలేదా గులకరాయి దాడి మేము మొన్న? ఇదే ఉంటది వాళ్ళ సంగతి. లేదు మీరు వాళ్ళను అరెస్ట్ చేయాల్సిందే, యాక్షన్ తీసుకోవాల్సిందే, లేదంటే మేము స్టేషన్ ముందు వచ్చి ధర్నా చేస్తాం చూడండి. లే ఖచ్చితంగా మాకు ఎలక్షన్ కోడ్ మాకు ఎలక్షన్ కోడ్తో సంబంధం లేదు చూడండి. మా కార్యకర్తలను కనుక ఇట్లా చేస్తే వైసీపీ వాళ్ళు.
ఏది ఏదైనా ఏది ఏదైనా అక్కడ వైసీపీ కొడుకే కదా, పరమేశ్వర్ రెడ్డి కొడుకే కదా. అవును అవును అవును, అది తెలిసే అది తెలిసే మీకు చెప్తున్నాను ఈరోజు. ఏదైనా.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు పాణ్యం నియోజకవర్గము గడివేముల మండలము దుర్వేసి గ్రామంలో నిన్న మా సీనియర్ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త పైన వైసీపీ ప్రభాకర్ ఎవరు పేరు పరమేశ్వర్ రెడ్డి పరమేశ్వర్ రెడ్డి కొడుకు దాడి చేయడం, ఎంత కిరాతకంగా కొట్టాడంటే ఆ మా టీడీపీ లీడర్ని అంత కిరాతకంగా హెడ్ ఇంజురీ అయ్యి ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు. ఈరోజు ఆయన చేసిన పాపం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయడం ఒక పెద్ద పాపం వీళ్ళ దీంట్లో. అసలు ప్రచారం చెయ్యొద్దు అని చెప్పి వచ్చి కొట్టడము, తల పగులు కొట్టడము అనేది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు ఓటమి భయంతో వీళ్ళు అందరిపైన దాడి చేయడము, దళితులపైన, ముఖ్యంగా దళితులపైన దాడి చేయడం అనేది ఇది క్షమించరాని నేరం. ఎందుకంటే ప్రతిరోజు చూస్తున్నాం మా ప్రచారంలో, ప్రతిరోజు దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే భార్య కూడా ఆఖరికి దళితులు కనిపిస్తే చెప్పుతో కొడతాను నిన్ను అని అన్నారంట, మొన్న ఆ మాట అన్నారంట. అంటే దళితులంటే ఇంత చులకన నా వీళ్ళకు? దళితులంటే మా ఆత్మ బంధువులు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్న తమ్ముళ్ళు అన్న ముఖ్యమంత్రి గారు, మరి ఈ రోజు మీ వైసీపీ నాయకులు దాడి చేస్తుంటే దళితుల పైన ఎందుకు ఊరుకున్నారు? దళితులకు ఐదు సంవత్సరాలుగా మీరు ఏమీ చేయలేదు, కనీసం వాళ్ళను కాపాడుకునేదైనా మీకు ఉండాలి ఈసారి. కాబట్టి తప్పకుండా మేము తెలుగుదేశం పార్టీ తరపు నుండి మేము ఈ విషయం ఖండిస్తున్నాము, ఆయన వెంటే ఉంటాము, ఎంత దూరమైనా మేము వెళ్తామని మేము ఈరోజు అయితే చెప్పగలుగుతున్నాం.
టీడీపీ ప్రచారం చేసిన చెప్పి దాడి చేసినారు.
అవును, టీడీపీ ప్రచారం ముగించుకొని వెళ్తూ ఉంటే ఎందుకు చేసినావు అని చెప్పి దాడి చేయడం అతని పైన, ఇది ఎంతవరకు కరెక్ట్? మనం చూసాము ఐదు సంవత్సరాల క్రితము ఒక అనంతబాబు ఎమ్మెల్సీ వాళ్ళ డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఎవ్వరూ మాట్లాడలేదు. ఒక డాక్టరు నాకు మాస్కులు ఇవ్వండి అయ్యా కోవిడ్ సమయంలో, ఒక దళిత డాక్టరు ఇవ్వండి అంటే పాపం ఆయనను ఎంత నరకం నరకం చూపించారు వీళ్ళు, లాస్ట్కి ఆత్మహత్య చేసుకున్నారు. అట్లాగే కోవిడ్ సమయంలో మీకు అందరికీ గుర్తు ఉంటుంది, ఒక దళిత యువకుడు మాస్క్ లేదని చెప్పి అతన్ని కొట్టి చంపేశారు పోలీసులు. మరి ఇవన్నీ మర్చిపోతున్నారా? ఇక్కడ ఆ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ మర్చిపోతున్నారా? మళ్ళీ ఇటువంటివి ఆపాలంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీతోనే సాధ్యము. ఖచ్చితంగా దళితుల వెంట మేము ఉంటాము, అండగా ఉంటాము, ఏ సమస్య వచ్చినా మేము ఖచ్చితంగా వాళ్ళ వెంట ఉంటామని నేను ఈరోజు తెలియజేసుకుంటున్నాను.